హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో నేను బెండకాయ టమాటా కర్రీ అయితే చేయబోతున్నానండి. సో అది ఎలా చేస్తానో ఈ విధంగా చేసుకుంటే మాత్రం కర్రీ అయితే సూపర్ అంటే సూపర్గా వస్తుందండి. బెండకాయ బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే మాత్రం సూపర్ అంటే సూపర్గా తినేస్తారనమాట. సో వాటన్నిటికీ కర్రీ కావాల్సినవన్నీ రెడీగా అయితే పెట్టుకున్నానండి. రండి చూసేద్దాం ఒకసారి. చూసారు కదా, నేనైతే కర్రీ కావాల్సినవన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకున్నానండి. చూడండి, చక్కగా లేతగా మంచి బెండకాయలు అండి, లేత లేతగా చాలా బాగున్నాయి. అలాగే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. అలాగే 2 టమాటాలు అండి, పెద్ద సైజు, ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ అండి, ఇలా అయితే కట్ చేశాను. 2 పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా. సో ఇలా ఈ విధంగా అయితే చేసుకుంటే కర్రీ అయితే అదిరిపోద్దండి. సో మనం అయితే కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. ఇప్పుడైతే నేను ఇంకా బెండకాయలను అయితే కర్రీకి ఎలా అయితే బాగుంటుందో సో ఆ సైజులో అయితే ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నానండి. పులుసుకు కూడా కొంచెం మనం పెద్ద సైజు ముక్కలు చేస్తాం కదా, అలాగే టమాటా కర్రీ కూడా ఇలా బెండకాయ టమాటో కర్రీ కూడా కొంచెం అంటే మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు, మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. మామూలు టేస్ట్ ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి చూపించేస్తున్నాం. ఎలాగో మా ఇంట్లో ఈరోజు కర్రీ బెండకాయ టమాటో. సో మనం బెండకాయలు ఫ్రై అయినా పులుసు అయినా దేనికైనా సరే చక్కగా ఇవి నైట్ లేదంటే ఒక 2-3 గంటల ముందు కట్ చేసుకొని పెట్టుకుంటే ఆ జిగురు అనేది రాకుండా ఉంటుందండి. చక్కగా కట్ అవుతాయి అన్నమాట. సో కర్రీకి బాగుంటుంది. సో నేనైతే బెండకాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. సో కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను ముందుగా అయితే కర్రీ చేసుకోవడానికి సరిపడా ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించేసి. ఇంక ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందామండి. బెండకాయకి దేనికై అంటే పులుసు అయినా ఫ్రై అయినా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. సో నేను కర్రీకి సరిపడా 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను.
సో ఆయిల్ అయితే వేడొచ్చేసిందండి. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాము. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా ఇవి చక్కగా మగ్గనిచ్చేద్దామండి. ఒక 5 మినిట్స్ అయితే మగ్గనిచ్చేసుకుందామండి. చూసారు కదా, ఇవి మగ్గిపోతున్నాయి. ఇంకొక 2 నిమిషాలు అయితే చక్కగా టమాటా ముక్కలు కూడా అంటే ఉడికిపోతాయి అన్నమాట. అలాగే ఇప్పుడు కొంచెం సాల్ట్ ఇంకా పసుపు అయితే యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. ఇంకా సో సరిపడా వేసుకుంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు ఉప్పు. సో ఒక 2 నిమిషాలు అయితే ఇలాగా మూత పెట్టి మగ్గించేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మగ్గిపోయినాయండి. ఇంక ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. చక్కగా ఆ ఫ్లేవర్ అంతా ముక్కకి పట్టి బెండకాయ ముక్క కూడా చక్కగా ఉడికిపోద్దండి. చూసారు కదా, ఇప్పుడైతే మొత్తం చక్కగా కలిపేసానండి. ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించేసుకుందాము. సో ఒకసారి అయితే తిప్పుకుందామండి. చూసారు కదా ఎలా మగ్గిపోతున్నాయో, చక్కగా ఉడికిపోతుందండి. తిప్పుకుంటూ ఉండాలన్నమాట, లేదంటే అడుగు పడుతూ ఉంటుంది. సో ఇంకొక 2 నిమిషాలు అయితే మగ్గిపోద్దండి. కారం అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో పద్దాగా ఊరికే తిప్పుతూ ఉండకూడదు కదా, ఎందుకంటే ముక్కలు నలిగిపోతాయి అన్నమాట. సో ఇలాంటి గరిటెతోటి తిప్పితే కొంచెం బాగుంటుంది కర్రీ, అంటే అది ముక్క చెదిరిపోకుండా ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు కారం కూడా అయితే యాడ్ చేసుకుందామండి. ఇంతే వేసుకోవాలని కాదండి, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. చూసారు కదా, కారం అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకున్నా. ఇప్పుడు అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. సో ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. టేస్టీ టేస్టీగా బెండకాయ టమాటో కర్రీ అయితే సూపర్ అంటే సూపర్గా అంటే రెడీ అయిపోద్దండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే రుచికరమైన బెండకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా సింపుల్గా ఇలా అయితే చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగో బెండకాయ టమాటో కర్రీ చక్కగా ముక్క కూడా చెదరకుండా ఇలా అయితే ఈజీగా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు వీడియో అయితే. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.